నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ వెల్లుల్లి రైస్. వెల్లుల్లి రైస్ ఏంటా అని చూస్తున్నారా? వెల్లుల్లి రైస్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా కర్రీ చేసుకోవడానికి టైం లేదనుకున్నప్పుడు ఇలా రైస్ బా లంచ్ బాక్స్ రెసిపీగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు వెల్లుల్లి మంచి హెల్తీ రెసిపీ. ఎందుకంటే మనకి గుండెల్లో ఉన్న వాల్స్కి బ్లడ్ కానీ క్లాట్ అవ్వకుండా ఉండాలి అంటే, బ్లడ్ చక్కగా ఫ్లో అవుతూ ఉండాలి అంటే మనకి వెల్లుల్లి చాలా మంచిదన్నమాట హెల్త్కి. మరి పరగడుపునే వెల్లుల్లి తినే కన్నా కూడా ఇలా రైస్లోకి కూడా మధ్య మధ్యలో ట్రై చేస్తూ ఉండండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ గార్లిక్ రైస్ కోసం అండి నేను ఒక కప్ రైస్ని ఉడికించి పెట్టుకున్నాను, ఇలా పొడి పొడిగా వచ్చేలాగా. ఇందులోకైతే మిరియాల పొడి నేను ఈ రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు వచ్చేసి పన్నెండు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం రెమ్మలు పెద్ద రెమ్మలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అలాగే రుచికి తగినట్లుగా సాల్టు, కొంచెంగా జీలకర్ర పొడి ఒక హాఫ్ పావు స్పూన్ వరకు, అలాగే పచ్చిమిర్చి రెండు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, మెత్తని కారంగా కాకుండా కొంచెంగా చిన్న చిన్న ముక్కల్లాగా ఉండేలాగా, అలాగే కొత్తిమీర. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, దీనికి ఆయిల్ తక్కువే పడుతుంది. మీరు కావాలనుకుంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన వెంటనే నేను వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను, అలాగే పచ్చిమిరపకాయలు కూడా. ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నిలువుగా స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి వెల్లుల్లి రెమ్మలు మొత్తం వేగేలాగా చూసుకుంటున్నాను. కలర్ మారే వరకు ఉంచాలి కంపల్సరిగా, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వెల్లుల్లి రెమ్మలంతా కొంచెం కలర్ మారిపోతుంది, లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేస్తున్నాను. ఈ రైస్లోనే మిరియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. జీలకర్ర పొడి అనేది మీ ఆప్షన్ మాత్రమే. చిల్లీ ఫ్లేక్స్, రుచికి తగినట్లుగా సాల్ట్ ఒక్కసారిగా కలిపేస్తున్నాను. హై ఫ్లేమ్లో టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇప్పుడు దీనికైతే రైస్ సైడ్గా మీకు ఏ కర్రీ అవసరం లేదండి. నో పంటి కింద వెల్లుల్లి రెమ్మలు తగులుతూ సూపర్గా ఉంటుంది ఈ రైస్ అయితే. ఫ్రైడ్ రైస్ లాగానే అనిపిస్తుంది మీకు. ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను చివరిగా. లంచ్ బాక్స్గా త్వరగా అయిపోతుందండి, పిల్లలకు కూడా చాలా వెరైటీగా కూడా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, గార్లిక్ రైస్ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.